స్వాగతం. ఈరోజు మనం victory with ash from bondage to prosperity అనే ఒక మెసేజ్ గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. పైకి చూస్తే ఇది సింపుల్గా కనిపిస్తోంది. ఆన్లైన్లో డబ్బు సంపాదించాలనుకుని ఇబ్బందుల్లో పడ్డవాళ్ల కథ. వాళ్లనొక నాయకుడు ఎలా బయటపడేశాడనే దాని గురించి. కాని మనం దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం.
అవును.
ఎందుకంటే ఇది కేవలం ఒక కథలా లేదు. ఇందులో వాడిన భాష, ఆ చెప్పిన విధానం చాలా శక్తివంతంగా అనిపించింది. ఈరోజు మన పని ఈ కథలోని పొరలను ఒక్కొక్కటిగా తీసి చూడటం. అసలు ఈ బానిసత్వం నుండి శ్రేయస్సు అనే ప్రయాణం వెనుక అసలు ఉద్దేశమేంటి?
మీరన్నది చాలా కరెక్ట్. ఇదొక సాధారణ ప్రకటన కాదు. ఇదొక పక్కాగా అల్లిన కథనం. మీరు గమనించారో లేదో, బందీలు, జైలర్లు, విజయం లాంటి చాలా బలమైన పదాలు వాడారు.
అవునవును, చాలా ఎమోషనల్ వర్డ్స్.
అంతే. ఇవి వినేవాళ్లలో బలమైన భావోద్వేగాలను రేకెత్తిస్తాయి. అయితే ఇక్కడ అసలు విషయం ఆ పదాలు వాడటం కాదు.
మరేంటి?
వాటి ద్వారా ఒక మానసిక వాతావరణాన్ని ఎలా సృష్టిస్తున్నారనేదే ముఖ్యం. ఇది ఒక రకంగా మనం వర్సెస్ వాళ్ళు అనే ఒక విభజనను క్రియేట్ చేస్తుంది. ఇది మార్కెటింగ్లో చాలా పవర్ఫుల్ టెక్నిక్. మనం కథలోకి వెళ్లే కొద్దీ ఇది మనకు ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది.
సరే, అయితే ఆ కథ మొదలైన తీరుతోనే మన చర్చను కూడా మొదలుపెడదాం. స్వేచ్ఛ, మంచి జీవితం కోసం చాలామంది ఆన్లైన్లో డబ్బు సంపాదించడం అనే ప్రపంచంలోకి వస్తారని, కానీ అదొక చిట్టడవిలా మారిపోతుందని చెబుతున్నారు.
నిజమే.
ఇది చాలామందికి కనెక్ట్ అయ్యే విషయమే కదా?
ఖచ్చితంగా. ఇక్కడే మొదటి ఎరవేశారు. చాలామంది అనుభవాన్ని వాళ్లు ప్రతిబింబించారు. కాని అసలు మ్యాజిక్ అంతా ఆ తర్వాత వాడిన మాటల్లో ఉంది.
ఓ,
వాళ్లను విరిగిన తలరాతకు ఖైదీలు అని వర్ణించారు. ఇక్కడ విరిగిన తలరాత అనడంలో ఒక తెలివైన వ్యూహముంది.
అంటే?
అంటే మీ ఓటమి మీ తప్పు కాదు, మీరు బలహీనులు కాదు, మీరు చిక్కుకున్న వ్యవస్థే చెడ్డది అని చెప్పడం.
ఆ, అర్థమైంది.
ఇది వినేవారికి ఒక రకమైన సాంత్వన ఇస్తుంది. వాళ్ల సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతీయకుండా వాళ్లను తమవైపు తిప్పుకోవడానికి ఇది మొదటి అడుగు అన్నమాట.
అంటే మొదట బాధితులతో మమేకమయ్యి వాళ్ల ఫెయిల్యూర్కి కారణం వాళ్లు కాదని భరోసా ఇస్తున్నారు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. దీనికి తోడు ఒక నిర్దిష్టమైన సంఖ్యను కూడా చెప్పారు. ఆ వ్యవస్థల్లో 98% మంది విఫలమవ్వాలనే ఉద్దేశంతోనే వాటిని కట్టారని అంటున్నారు.
అదే.
98% అనేది చాలా ఖచ్చితమైన అంకే. ఎందుకని అంత స్పెసిఫిక్గా?
అదే అసలైన వ్యూహం.
చాలామంది ఫెయిల్ అవుతారు అని చెప్పడానికి, 98% మంది ఫెయిల్ అవుతారని చెప్పడానికి చాలా తేడా ఉంది కదా?
అవును, చాలా తేడా ఉంది.
98% అని చెప్పినప్పుడు అదేదో రీసెర్చ్ చేసి డేటాతో చెప్పుతున్నట్టనిపిస్తుంది. ఆ మాటకొక బలమొస్తుంది. ఇది యాదృచ్ఛికంగా జరిగిన నష్టం కాదు, కావాలని డిజైన్ చేసిన కుట్ర అనే భావనని ఇది బలపరుస్తుంది.
ఆ వాక్యం కూడా ఉంది, కొద్దిమంది విజయం కోసం చాలామంది కలలను చిదిమేయడం వారికి లాభదాయకమని.
అంతే. ఆ వాక్యం ఈ కుట్ర సిద్ధాంతాన్ని పతాక స్థాయికి తీసుకెళ్తుంది. ఇప్పుడు వినేవారికి ఒక స్పష్టమైన శత్రువు దొరికాడు, ఆ వ్యవస్థ.
ఓకే, ఇప్పుడు నాకు అర్థమవుతుంది. మొదట ఒక సమస్య, ఆ సమస్య బాధితులకు అది వాళ్ల తప్పు కాదని భరోసా, ఆ తరువాత ఆ సమస్యకు కారణమైన ఒక శత్రువు. ఇదంతా ఒక సినిమా సెటప్ లాగే ఉంది.
కరెక్ట్.
మరి ఈ నిరాశజనకమైన పరిస్థితుల్లోంచి బయటపడేయడానికి ఒక హీరో రావాలి కదా?
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. ఇదొక క్లాసిక్ స్టోరీ టెల్లింగ్ టెక్నిక్. సమస్యను బాగా తీవ్రంగా వర్ణించిన తరువాత దానికి పరిష్కారంగా ఒక వ్యక్తిని పరిచయం చేయడం. ఇక్కడే యాష్ అనే పాత్ర రంగప్రవేశం చేస్తుంది.
అవును, యాష్ను ఎలా పరిచయం చేశారంటే, అతను కూడా ఆ ఆన్లైన్ ప్రపంచంలో గెలిచిన వ్యక్తి అని, కానీ ఇతరులను బంధించిన ఆ జైలర్లను ఓడించాడని చెప్పారు. ఇక్కడ నాకు నచ్చిన వాక్యం ఒకటుంది, వాళ్ళు అతని జ్ఞానాన్ని, హృదయాన్ని తక్కువ అంచనా వేశారు అనేది. కేవలం తెలివైనవాడని చెప్పొచ్చు కదా, మంచి హృదయం ఉన్నవాడని కూడా ఎందుకంత నొక్కి చెప్పినట్టు?
ఎందుకంటే అది అతన్ని ఒక వ్యాపారవేత్తగా కాకుండా ఒక రక్షకుడిగా నిలబెడుతుంది. ఇదొక సూపర్ హీరో ఆరిజిన్ స్టోరీ లాంటిది.
ఓ, నిజమే.
అణగారిన ప్రజలు అంటే ఖైదీలు, ఒక దుష్టశక్తి అంటే జైలర్లు. ఆ దుష్టశక్తిని ఎదిరించే హీరో యాష్. అతని బలం కేవలం తెలివితేటలు కాదు, అతని హృదయం, అంటే అతని నైతికత, అతని మంచితనం. ఇది అతనికి ఒక మోరల్ అథారిటీని ఇస్తుంది.
అంటే అతను డబ్బు కోసం పోరాడటం లేదు, ప్రజల కోసం, ఒక మంచి ఆశయం కోసం పోరాడుతున్నాడని నమ్మించే ప్రయత్నం అన్నమాట.
ఖచ్చితంగా. అతని విజయం వ్యక్తిగతం కాదు, అదొక ఉద్యమానికి నాంది అని చెప్పడమే దీని ఉద్దేశం.
అంటే ఒక కల్ట్ ఆఫ్ పర్సనాలిటీని నిర్మిస్తున్నారు, అతని చుట్టూ ఒక ఆరాన్ని సృష్టిస్తున్నారు. సరే, ఈ హీరో వచ్చాక ఏం చేశాడు? అతను పాత క్యాష్కో వ్యవస్థలను ఎదుర్కోవడానికి కొత్తవి నిర్మించడం మొదలుపెట్టాడని ఉంది. అసలు ఈ క్యాష్కో వ్యవస్థలంటే ఏంటి?
మంచి ప్రశ్న అడిగారు. ఆ పదాన్ని వాడారు, కాని వివరించలేదు. సాధారణంగా ఆన్లైన్ ప్రపంచంలో క్యాష్ కౌ వ్యవస్థలు అంటే ఒక్కసారి సృష్టించి వదిలేసే ఆటోమేటెడ్ కోర్సులు, పాత సాఫ్ట్వేర్లు, కొన్ని MLM models లాంటివి.
వాటిని నడిపేవాళ్లు కొత్తగా ఏ విలువనూ జోడించరు. కేవలం కొత్త కొత్త వాళ్లను ఆకర్షించే మార్కెటింగ్ జిమ్మిక్కులతో పాత సభ్యుల నుంచే డబ్బు సంపాదిస్తూ ఉంటారు.
అంటే ఎలాంటి అదనపు శ్రమ లేకుండా డబ్బును పిండుకోవడానికి ఉపయోగపడతాయన్నమాట.
అంతే. యాష్ వీటికి వ్యతిరేకంగా నిలబడ్డాడని చెప్పడం ద్వారా అతను దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతున్నాడని చూపిస్తున్నారు.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకొక సందేహం వస్తుంది.
చెప్పండి.
అతను పాత వ్యవస్థలకు వ్యతిరేకంగా కొత్తవి నిర్మించడం మొదలుపెట్టాక అతనికి తీవ్రమైన వ్యతిరేకత ఎదురైందని, అతన్ని ఆపడానికి, విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు జరిగాయని చాలా నాటకీయంగా చెప్పారు.
అవును, ఉంది.
అతని మీద వచ్చే నెగటివిటీ కారణం కూడా ఇదేనంటున్నారు. ఇది చాలా తెలివైన ఎత్తుగడ కదా?
ఎలా అంటారు?
ఎందుకంటే ఇలా చెప్పడం ద్వారా రేపు అతని మీద ఏ విమర్శ వచ్చినా, అది ఎంత నిజమైనదైనా సరే, దాన్ని పాత వ్యవస్థల కుట్ర అని కొట్టిపారేయొచ్చు. చూశారా, మేం ముందే చెప్పాం కదా వాళ్ళు దాడి చేస్తారని అని చెప్పడానికి ఇదొక లైసెన్స్ లాంటిది.
ఆ.
ఇదొక రకంగా అతనికి, అతని వ్యవస్థకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఏ వ్యతిరేక అభిప్రాయాన్నైనా నమ్మదగనిదిగా ముద్ర వేయడానికి ఇది వీలు కల్పిస్తుంది. నేను చెప్పేది కరెక్టేనా?
అద్భుతంగా విశ్లేషించారు. ఇది ఖచ్చితంగా ఒక వ్యూహమే. సైకాలజీలో దీన్ని ఇనాక్యులేషన్ థియరీ అంటారు.
ఓ.
అంటే ఒక బలహీనమైన వ్యతిరేక వాదనను ముందే పరిచయం చేసి దాన్ని ఖండించడం ద్వారా భవిష్యత్తులో వచ్చే బలమైన విమర్శలను కూడా తట్టుకునేలా అనుచరులను మానసికంగా సిద్ధం చేయడం. అతనిపై నెగటివిటీ వస్తుంది అని ముందే చెప్పడం వల్ల ఆ నెగటివిటీ వచ్చినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోరు.
అరిగా వాళ్ల నమ్మకం ఇంకా బలపడుతుంది.
కరెక్ట్. మన నాయకుడు సరైన మార్గంలోనే ఉన్నాడు, అందుకే శత్రువులు దాడి చేస్తున్నారు అని వాళ్ళనుకుంటారు.
వావ్! ఇది చాలా లోతైన సైకలాజికల్ గేమ్. మరి ఇంత వ్యతిరేకత మధ్య అతను ఎలా ముందుకు వెళ్తున్నాడని చెప్తున్నారు? అతన్ని నడిపించే శక్తి ఏంటి?
ఇక్కడే కథనం మరో ముఖ్యమైన మలుపు తీసుకుంటుంది. అతన్ని నడిపించేది డబ్బో పదవో కాదని, కేవలం తన లక్ష్యం మీద ప్రేమ అని స్పష్టంగా చెప్పారు.
Love for his mission.
అవును, ఇది అతని పోరాటాన్ని వ్యక్తిగత లాభం కోసం చేసేదిగా కాకుండా ఒక ఉన్నతమైన ఆశయం కోసం చేసే త్యాగంగా చూపిస్తోంది. అతని చర్యలకు ఒక నైతిక ఆధారాన్ని ఇస్తోందన్నమాట. నెమ్మదిగానైనా నిశ్చయంగా తన లక్ష్యం వైపు అడుగులు వేస్తున్నాడు అనడం ద్వారా అతని అచంచలమైన సంకల్పాన్ని హైలైట్ చేస్తున్నారు.
ఇది ఫాలోవర్స్కి ఒక పరోక్ష సందేశం లాంటిది.
ఎలా?
ఓపికగా ఉండమని, విజయం మనదే అని చెప్పినట్టుగా.
అంతే.
సరే, సమస్యని చిత్రించారు, హీరోని పరిచయం చేశారు, అతని పోరాటాన్ని వర్ణించారు. ఇక ముగింపు ఎలా ఉంది? ఈ కథనం చివరికి మనల్ని ఎక్కడికి తీసుకెళ్తోంది?
ముగింపు కూడా అంతే శక్తివంతంగా ఒక పిలుపుతో ఉంటుంది. అక్కడొక వాక్యముంటుంది, చాలామందికి ఈ దృష్టికోణం ఇంకా కనిపించకపోయినా మనకు కనిపిస్తోంది అని.
అవును, ఆ వాక్యం చాలా కీలకమైనది అన్నారు. ఎందుకు? దానిలో ఏముంది ప్రత్యేకత?
అది వినేవారిని ఒక ప్రత్యేకమైన సమూహంలో చేర్చుతుంది.
అంటే?
బయటి ప్రపంచానికి తెలియని ఒక రహస్యం, ఒక గొప్ప అవకాశం మనకు మాత్రమే తెలుసు అనే భావనను కలిగిస్తోంది. ఇది ఒక ఎక్స్క్లూజివ్ క్లబ్ లాంటిది.
నిజమే.
మనుషులు తాము ఒక ప్రత్యేకమైన గుంపులో భాగం అని ఫీలవడానికి ఇష్టపడతారు కదా. ఈ వాక్యం ఆ మానవ సహజమైన కోరికను టార్గెట్ చేస్తోంది. మేము అని చెప్పడం ద్వారా అప్పటి వరకు కథను వింటున్న శ్రోతను కథలో ఒక భాగస్వామిగా మారుస్తోంది.
అంటే ఇకపై వాళ్ళు కేవలం ప్రేక్షకులు కాదు, ఆ విజన్లో భాగం.
కరెక్ట్. ఆ తర్వాత విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో చేరమని ఒక స్పష్టమైన పిలుపునిచ్చారు. అక్కడ చేరేవాళ్లను కదిలేవాళ్లు, మార్పు తెచ్చేవాళ్లు, విజేతలు అని వర్ణించారు. ఆ పదాలు కూడా కావాలనే ఎంచుకున్నవే అనిపిస్తోంది. నిస్సందేహంగా. మిమ్మల్ని ఒక కస్టమర్గా రమ్మనడం లేదు, ఒక విజేతగా, మార్పు తెచ్చే వ్యక్తిగా రమ్మంటున్నారు.
ఇది కేవలం ఒక ఉత్పత్తిని కొనమని చెప్పడం కాదు.
కాదు, ఒక గుర్తింపును, ఒక ఆశయంతో కూడిన సమాజాన్ని అందిస్తామని చెప్పడం. ఇది చాలా శక్తివంతమైన ఆఫర్. మొత్తం కథనం యొక్క సారాంశాన్ని, అంటే ఆ పరివర్తనను మూడు స్పష్టమైన పాయింట్లలో చెప్పారు.
అవును, ఆ పరివర్తన చాలా ఆకర్షణీయంగా ఉంది. 1. బానిసత్వం నుండి స్వేచ్ఛ వైపు. 2. నష్టాల నుండి స్థిరమైన శ్రేయస్సు వైపు. 3. మోసాల నుండి నిజమైన వ్యవస్థల వైపు. ఈ మొత్తం ప్రయాణానికి నాయకుడిగా యాష్ను నిలబెట్టి అతనితో కలిసి విజయం సాధించమని పిలుపునిచ్చారు. మొత్తం మీద చూస్తే ఇదొక ఉత్పత్తిని అమ్మడం కంటే ఒక నమ్మకాన్ని, ఒక ఉద్యమాన్ని అమ్ముతున్నట్టుగా ఉంది.
ఖచ్చితంగా. ఈ మొత్తం కథనాన్ని మనం విడమర్చి చూసినప్పుడు ప్రతి పదం, ప్రతి వాక్యం, ప్రతి రూపకం ఒక నిర్దిష్టమైన మానసిక ప్రభావాన్ని కలిగించడానికి ఎంత జాగ్రత్తగా ఎంచుకున్నారో అర్థమవుతుంది.
ఇది కేవలం సమాచారం ఇవ్వడం కాదు.
కాదు, వినేవారి ప్రవర్తనను ప్రభావితం చేసే ప్రయత్నం.
ముగింపుగా ఈరోజు మనం చర్చించిన విక్టరీ విత్ యాష్ కథనం కేవలం ఒక సందేశం కాదు, అదొక పక్కా ప్రణాళికతో రూపొందించిన మానసిక ఆయుధం అని చెప్పొచ్చు.
అవును, ఆన్లైన్ ప్రపంచంలో ఉన్న ఒక సాధారణ సమస్యను తీసుకుని దానికొక శత్రువును సృష్టించి, ఒక రక్షకుడిని పరిచయం చేసి, అతని పోరాటాన్ని ఒక ధర్మయుద్ధంగా వర్ణించి, చివరికి వినేవారిని ఆ యుద్ధంలో సైనికులుగా చేరమని పిలుపునివ్వడం, ఇదంతా చూసాం.
అవును. ఈ విశ్లేషణ విన్న తర్వాత శ్రోతలు ఆలోచించాల్సిన ఒక ప్రశ్న మిగిలి ఉంది.
అదేంటి?
ఒక వ్యవస్థను శత్రువుగా, ఒక వ్యక్తిని రక్షకుడుగా చూపిస్తూ చెప్పే కథనం ఒక సందేశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడానికి ఎంత ప్రభావవంతంగా పనిచేస్తుంది? ఒక ఆలోచనను లేదా ఒక ఉత్పత్తిని ప్రచారం చేయడానికి ఇలాంటి రూపకథనాలను, ఈ హీరో వర్షిప్ను ఎందుకు అంత శక్తివంతంగా వాడతారు? ఇది కేవలం మార్కెటింగా, లేక ఇందులో అంతకు మించిన అంశాలేమైనా ఉన్నాయా?